ఆ!
Sir, good evening sir.
ఆ! Good evening Praveen.
<chuckles>
ఆహ్, <chuckles> మళ్ళీ ఆహ్, after a long time.
Sir.
ఆహ్, అయితే మనము మాట్లాడే విషయాలన్నీ గూడా జీవితానికి సంబంధించి ఒక అవగాహనను తెచ్చుకోవడం కోసమే కదా!
Sir. అంతే సార్. అవును.
హ్మ్. ప్రశాంతంగా ఉండడానికి నా హ్మ్. ఒక మంచి హ్మ్, జీవితాన్ని అనుభవించడానికి హ్మ్.
అవును సార్.
ఎట్లా ఉంటామనేది. అయితే ఇప్పుడు ఈ మధ్యన మనం జూస్తున్నాము.
సార్.
హ్మ్. తెల్లవారితే పొద్దుతే ఆహ్, ఇన్‌స్టాగ్రామో, యూట్యూబో, వాట్సాపో, ఫేస్‌బుక్కో ఏదో ఒకదాన్ని ఓపెన్ జేయకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది.
సార్. సార్. Okay sir.
ఇప్పుడు ఇది ఒకవైపేమో ఏదో ఒక సమాచారానికి సంబంధించి ఉంటది.
ఉంటది.
కానీ ప్రతిసారి దాన్ని ప్రతి సెకండ్ సెకండ్‌కి మనం చూడాల్సినంత అవసరమేమి ఉండదు.
అవును సార్.
అయినా మనిషి అట్లా ఎందుకు మారిపోతున్నాడు?
సార్.
ఇట్లాంటి విషయాల్ని మనము ఆహ్, ఎట్లా ఆలోచిస్తే దీనికేదన్నా పరిష్కారమో, దీన్ని ఏం చేయగలుగుతాం? ఇవెట్లా అసలు మన లోపలికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఒకప్పుడు మనకు ఇవేవి తెలవయి.
సార్.
ఆహ్, మనము రో రోజులో ఒక ఫోను చేయాలనుకున్నప్పుడు ఎప్పుడో ఫోను తీసేవాళ్ళం.
అవును సార్. అవును.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా లాంటి ఇట్లాంటివి వచ్చిన తర్వాత ఏమైతంది?
ఓకే.
ప్రతి నిమిష నిమిషానికి మనం ఫోన్ని అంటిపెట్టుకొని ఉంటున్నాం.
అవును సార్.
ఇది ఒక ఒక రకంగా ఒక దుర్వ్యసనంగా కూడా మారుతాంది.
అవును. అవును.
ఎందుకంటే మనం పక్కనున్న వాళ్ళని పట్టించుకుంటలేము. ఆఫీస్‌లో ఉన్న నలుగురితోటి మాట్లాడుతున్న అటు మాట్లాడుకుంటూనే ఇటు మళ్ళీ ఫోన్ చెక్ చేస్తున్నాం.
అవును. <chuckles> అవును సార్.
ఇది ఇది ఎట్లాంటి సంకేతాలు ఇస్తుంది? దీని నుంచి మనము ఆహ్, దీన్ని ముందుగానే హ్మ్, కట్టడి చేయడము, లేకపోతే దానికి ఒక లిమిట్ చేయడము ఎట్లా సాధ్యమైతది?
సార్. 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 సార్ అంటే ఇదొక్కటని కాదు సార్.
ఆ!
ఇంకా చాలా ఉన్నాయి కదా సార్.
ఆ!
కొద్దిమంది జంక్ ఫుడ్డు అలవాటుంటది సార్.
యెస్.
అదేదో స్టార్టింగ్‌లో కొద్దిగా తీసుకుంటారు. కానీ అది అలవాటుగా మారిపోతది.
హ్మ్.
అంతే కదా సార్.
హ్మ్.
విపరీతంగా జంక్ ఫుడ్ తీసుకోవడం.
అవును.
కొద్దిమంది ఆహ్, ఇంకేదైనా ఆహ్, ఇప్పుడు ఇప్పుడు డ్రగ్స్ కల్చర్ బాగా అయిపోయింది సార్.
ఆ! అవునవును. అవును.
డ్రగ్గు అది లేకపోతే మేము బతకలేము అనడము.
హ్మ్. అవును.
లేదంటే మా మందు విపరీతంగా అడిక్ట్ కావడం.
హ్మ్. హ్మ్.
ఆహ్, లేదంటే సార్ ఇంకా హ్మ్, ఇంకా రకరకాలుగా అంటే వ్యసనాలు అంటారు కదా సార్.
అవును. సిగరెట్లు గాని, పాన్‌లు గాని ఇట్లాంటివి.
అంటే ఆ! సిగరెట్ కావచ్చు. అవును. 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 అవును.
ఆ! ఆ!
ఏదైనా ఇది లేకపోతే మేము ఉండలేము అన్న స్థితికి వత్తంది కదా సార్.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
అది అంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉన్నది సార్. జెన్ స్టోరీ.
ఓకే.
దానిలో ఏంటంటే ఒక జెన్ మాస్టర్ ఉంటాడు సార్.
హ్మ్.
జెన్ మాస్టర్ అంటే హ్మ్, బావుంటది సార్.
ఓకే. ఓకే.
జోవియల్‌గా ఉంటది స్టోరీ.
ఆ! ఓకే. ఓకే.
అయితే జెన్ మాస్టరు దగ్గర చాలామంది స్టూడెంట్స్ ఉంటారు సార్.
హ్మ్.
అయితే ఆయనే రకరకాల విషయాలు స్టూడెంట్స్‌కి చెప్తాడు సార్.
హ్మ్.
కానీ ఆయన ఏజు బాగా బాగా పెద్దాయనే.
బాగా పెద్దగా పెద్ద వయస్సు.
ఆయన ఇగ కొద్దిగా ఏంటంటే ఆయన హ్మ్, చనిపోయే పరిస్థితికొత్తాడు సార్ ఇగ.
ఓకే. ఓకే.
చాలా పెద్ద ఏజ్. అయితే స్టూడెంట్ ఆయన శిష్యులందరూ ఏమనుకుంటారంటే, గురువుగారు అంటే నిష్క్రమించడానికంటే ముందు మనకి ఏదో ఒకటి హితబోధ చేస్తాడు.
హ్మ్. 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 ఓకే.
మన లైఫ్‌కి ఉపయోగపడే ఒక మంచి మాట చెప్తాడని.
ఆయన ఆయన జీవిత సారాంశం అంతా కాసి వడబోసిన ముచ్చట ఏదో చెప్తాడు.
ఆ! సార్ ఆ! ఆ! <chuckles> ఆ! సారాంశం అంతా చెప్తాడని ఆళ్ళు ఎదురు చూస్తారు సార్.
ఆ! ఓకే.
అయితే ఫైనల్ డే వస్తది సార్. ఇగ ఆయన కొ కొద్ది క్షణాలైతే చనిపోతాడు అనంగా ఆయన ఉన్న శిష్యులందరిని పిలవడు సార్.
హ్మ్. హ్మ్.
ఒక ప్రధాన శిష్యుని ఒక్కరిని మాత్రమే పిలుస్తాడు.
ఓకే.
ఆయన పేరు అనంగ.
ఆ!
పిలిచి జస్ట్ లోపలికొస్తాడు సార్.
హ్మ్.
రావడంతోనే ఒక వర్డ్ ఏమంటాడంటే, "Don't enter the cat in your life."
Okay. నీ జీవితంలోకి పిల్లిని రానీయకు.
రానీయకు అని చనిపోతాడు సార్ అంతే.
ఓకే. అదే అంతిమ సందేశం.
అంతే. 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 అంతే.
<chuckles> ఆ!
ఆ! క్యాట్‌ను నీ లైఫ్‌లోకి ఎంటర్ కానీయకు అని చనిపోతాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత ఆయన బయటకొత్తడు.
ఆ!
శిష్యులందరూ గురువుగారు అట్లా అయిందని ఏడుస్తా ఉంటారు. అడుగుతారు. ఏం చెప్పిండు మరి? లైఫు ఆయన చాలా మందికి టీచింగ్ చేసిండు కదా!
ఆ!
చాలా విషయాలు చెప్పిండు కదా! మరి అంత ఇంపార్టెంట్ విషయం నీకేం చెప్పిండు అంటే, ఇట్లా పిల్లిని లైఫ్‌లోకు ఇన్ ఆహ్, ఇన్వైట్ చేయకన్నాడంటే, అదేం చెప్పిండు?
హ్మ్. రానీయద్దని చెప్పాడు.
దానిలో ఏమున్నది అని వాళ్ళు అనుకుంటారట సార్.
ఆ! ఇండ్ల ఏమున్నది? ఆ!
అయితే ఆయనే ఆహ్, ఆహ్, దహన సంస్కారాలు జరిగిపోతాయి.
ఆ!
కానీ అనంగా ఆయన అట్లే ఆలోచిస్తాడట సార్. అసలు దీనిలో ఏదో ఉంటది.
ఓకే. ఓకే.
గురువు చెప్పిండు అంటే దాన్ని దానిలో ఆ!
దాని వెనుక ఏదో బలమైన కారణం ఉంటది.
దానిలో ఏదో మంచి మీనింగ్ ఏదో ఒక మనకు చెప్పాలనుకున్న ఒక విషయం ఉంటది అని ఆలోచించంగా ఒకానొక టైంలో చెప్తారన్నట్టు.
ఆ! హ్మ్. హ్మ్.
నా మిత్రుడు పలానా ఊర్లో ఉన్నాడు.
హ్మ్.
ఇద్దరం కలిసి ఒకటే గురువు దగ్గర మేము ట్రైన్ అయినాము అని చెప్తారన్నట్టు.
ఓకే.
ఈయన కొన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసి గురువు ఫ్రెండ్ దగ్గరని వెళ్ళి కలుస్తాడు.
హ్మ్.
కలవంగానే చెప్తాడన్నట్టు. ఇట్లా గురువుగారు ఇట్లా జరిగిపోయారు అన్న తర్వాత ఆయన కూడా కొద్దిగా బాధపడతాడు.
హ్మ్.
తర్వాత ఏమంటాడంటే వెళ్ళి ఆహ్, పోయేటప్పుడు ఏమైనా చెప్పిండంటే, ఆ! చెప్పిండు. ఎట్టి పరిస్థితుల్లో నీ లైఫ్‌లోకి క్యాట్‌ని ఇన్వైట్ చేయకని అన్నాడు అని చెప్తాడు సార్.
హ్మ్. ఓకే.
అన్న తర్వాత ఆ గురువు నవ్వుతాడు ఆయనే.
<laughs>
అంటే ఏంటిది అది చెప్పండి మాకు ఎవరికేం అర్థమైతలేదు అని అంటాడన్నట్టు.
ఓకే.
అనంగానే ఆయన ఒక స్టోరీ చెప్తాడు సార్ ఇగ.
ఓకే. అంటే ఈ గురువు, ఆ గురువు ఆహ్, ఆహ్, వీళ్ళిద్దరూ కలిసి ఒక గురువు దగ్గర ఆ!
ఉన్నారు.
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 కాబట్టి ఆయనకు తెలుసు ఇదేంది? దీని మూలం ఏందనేది.
ఇది ఏందన్నది ఆయనకు తెలుసు కాబట్టి ఈ స్టూడెంట్ పోయి ఆయనను అడిగితే ఆయన మళ్ళీ ఒక స్టోరీ చెప్తాడు సార్.
ఆ! ఓకే. ఆయనే ఓకే.
స్టోరీలో స్టోరీ.
హ్మ్.
అయితే ఆయన ఏం చెప్పిండంటే ఒక గృహస్థుడు. అంటే ఆయన ఫ్యామిలీ లైఫ్‌ని లీడ్ చేస్తున్న వ్యక్తి. భార్య, ఇద్దరు పిల్లలున్నారు.
హ్మ్.
కానీ ఆయనకి ఏం కోరిక పుట్టిందంటే, నేను గౌతమ బుద్ధుని లెక్క లైఫ్‌ను నేను అండర్‌స్టాండ్ చేసుకోవాలి.
ఓకే.
అసలు ఓహ్, లైఫ్ ఎసెన్స్ ఏందో పట్టుకోవాలి, తెలుసుకోవాలి అని తీవ్రమైన కోరికతోని ఫ్యామిలీని వదిలేసి, వాళ్ళకి చెప్పేసి వచ్చేస్తాడు సార్.
హ్మ్. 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 ఓకే.
బయటికెళ్ళి కొన్ని వందల కిలోమీటర్లు జర్నీ చేస్తాడు.
హ్మ్.
చేసి ఎందుకంటే ఫ్యామిలీ గుర్తుకు రావద్దు అన్నంత దూరం ట్రావెల్ చేసి ఒక కొండ పక్క పొంటి ఒక చిన్న విలేజ్ ఉంటది సార్.
అదే. హ్మ్.
అక్కడ సెటిల్ అయిపోతాడు. ఒక చెట్టు చూసుకుంటాడు. ఆ చెట్టు కింద మెడిటేషన్ చేసుకుంటాడు సార్ ఆయన.
హ్మ్.
అయితే ఆ ఊరోళ్ళు ఆయన మెడిటేషన్ చేసే ఆహ్, అంటే సిన్సియర్‌గా చేస్తారట సార్.
అవును.
ఆ ఊరోళ్ళు మెచ్చుకొని ఆ పళ్ళు, ఫలాలు ఇంత ఫుడ్డు టైంకి తీసుకొచ్చి ఆయన దగ్గర పెడతారట సార్.
హ్మ్. ఓకే.
ఆయన తింటాడు. మెడిటేషన్ చేసుకుంటాడు.
హ్మ్.
ఆయనే విచ్ విచారణ చేస్తాడు సార్. అసలు లైఫ్ అంటే ఏంటిదన్న విచారణలో ఆయన టైం అట్లా స్పెండ్ చేస్తాడు.
హ్మ్. ఓకే.
అయితే అరే! వానకు తడుస్తాండు, ఎండకి ఎండుతాండు. ఇట్లా కాదు, ఈయన కోసం మనం ఒక చిన్న ఇల్లు కట్టిద్దామని కట్టెలతోని ఒక చిన్న హట్ తయారు చేస్తారు సార్ ఆయనకు.
ఆ! వాళ్ళు ఊరు వాళ్ళు.
ఊరోళ్ళే.
ఓకే.
తయారు చేసిన తర్వాత పొద్దంతా ఆయనే ఆయన తత్వ విచారణలో ఉంటాడు.
హ్మ్.
సాయంత్రం కాంగానే అందులో రెస్ట్ తీసుకుంటాడు. మళ్ళా తెల్లారి ఇక్కడికి వస్తాడన్నట్టు.
ఓకే.
ఇట్లా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆయనకు చిన్న సమస్య వత్తది సార్. ఆయన దగ్గర రెండే జతల డ్రెస్సులు ఉంటాయి. ఒకటి ఒంటి మీద, ఒకటి హట్టు లోపల.
ఓకే.
అందులో ఎలుకలొచ్చి ఆ డ్రెస్సును కొరుకుతాయి సార్.
ఆ! అది గుడిసె కాబట్టి గుడిసెలోకి ఎలుకలు వచ్చినాయి.
ఎలుకలొచ్చినాయి.
ఆ! ఆ!
ఆ ఎలుకలు ఏం చేసినాయంటే ఆ డ్రెస్సును కొరికేసరికి ఆ ఊరోళ్ళు చూసి, అరే స్వామి బట్టలు ఆహ్, అదే వేసుకుంటాండు, అవి ఎలుకలు కొరుకుతున్నాయి.
ఆ డ్రెస్సే ఏసుకుంటాండాయన. ఓకే.
మరి ఎలుకల సమస్యను మనం పరిష్కరించాలని ఊరోళ్ళందరూ కలిసి ఒక పిల్లిని గిఫ్ట్‌గా గురువు ఈయనకి ఇస్తారు సార్.
<chuckles> ఓకే. ఓకే. పిల్లిని తెచ్చి పె ఇంట్లో ఆ గుడిసెలో తెచ్చి. ఆ!
ఇస్తారు.
ఓకే.
ఇచ్చిన తర్వాత ఏమైతది, ఆ పిల్లిని తీసుకెళ్ళి ఆ ఇంట్లో వదిలిపెడతాడు సార్ ఇగ. వదిలిపెట్టిన తర్వాత ఆయన కొత్త సమస్య వత్తది సార్.
ఆ!
ఎలకల సమస్య పోయింది కానీ పిల్లికి మళ్ళీ ఫుడ్ కోసం పాలు కావాలి.
అవును. పాలు కావాలి.
ఇప్పుడు ఈయన సొంత ఫుడ్ కోసం భిక్షాటన చేయాలి, పిల్లి పాల కోసం భిక్షాటన చేయాలి.
ఆ!
రెండుసార్లు తిరుగుడు అవుతుంది అన్న తర్వాత ఊరోళ్ళందరూ కలిసి ఈయన సమయం వృధా అవుతుందని ఊరోళ్ళందరూ కలిసి ఒక ఆవును గిఫ్ట్‌గా ఇస్తారు సార్ ఆయనకు.
ఓహ్! ఆ! <chuckles> పాల కోసం ఆవు మళ్ళా.
ఆవును.
ఆ!
ఆవును గిఫ్ట్‌గా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయనకు రెండు పనులు సార్.
ఆ!
ఆవు పాలు పిండాలి, ఆ పిల్లికి పెట్టాలి.
ఆ! ఆ!
మళ్ళీ నెక్స్ట్ వన్ ఏంటిది, ఆవికి గడ్డి కావాలి.
ఆవుకు గడ్డి కావద్దా మళ్ళా? <chuckles>
ఆ గడ్డి కావాలంటే కొండ మీదకి ఎక్కి దిగాలి సార్.
ఆ!
ఆ కొండ మీదకి వెళ్ళి గడ్డి తీసుకొని దిగేసరికి సాయంత్రం అవుతుందట సార్.
ఓకే.
ఈయన మస్తు విచారంతో ఉన్నాడట.
ఆ!
ఏమైంది ఇట్లా విచారంతో ఉన్నారంటే, అసలు నేను వచ్చిందే తత్వ విచారం చేద్దామని, లైఫ్ అంటే ఏంటిది అండర్స్టాండ్ అయిదామని, కానీ నా సమయం అంతా ఇటే పోతుంది అన్న తర్వాత ఊరోళ్ళందరూ కలిసి ఇప్పుడు వేరే చేనులోకి పోతే ఎవరు ఊరుకోరు అని ఆ గుడిసె పక్కనే ఆ ఊరోళ్ళందరూ కలిసి కొంత భూమిని ఆయన గిఫ్ట్‌గా ఇచ్చారు సార్.
హ్మ్. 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 అవును. జాగానిచ్చిర్రాయనకు. ఆ! ఆ ఎద్దు ఆవు గడ్డి కోసం.
గిఫ్ట్‌గా ఇచ్చారు గడ్డి కోసము.
హ్మ్.
ఇక నువ్వు ఫుడ్ కూడా వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఏమైనా చిన్న పంట వేసుకో, ఒక ఆవు గడ్డి దొరుకుతుంది, నీ లైఫ్ నువ్వు లీడ్ చేయొచ్చు అని చెప్తారు.
హ్మ్. ఓకే.
కొద్ది రోజులు గడిచిన తర్వాత అది కూడా అంత ఈజీ కాదని అర్థమైపోతుంది సార్.
హ్మ్.
ఆయన ఉన్న ఆయన కోసం వ్యవసాయం చేసుకోవడం ఏంది, ఆ పశువును మేపడం ఏంది, ఈ పిల్లి ఇదంతా నాకు టైం సరిపోతలేదని మళ్ళీ విచారంతో ఉంటాడు సార్.
హ్మ్. ఆ!
విచారంతో ఉన్న తర్వాత ఊరోళ్ళందరూ కలిసి ఏం చేస్తారు అంటే, ఇట్లా కాదు, ఈ ఊళ్ళో ఒక విడో ఉన్నది, ఆ విడోను నీకు ఇచ్చి మ్యారేజ్ చేస్తాం, ఆమె ఇల్లు చూసుకుంటుంది, పిల్లిని చూసుకుంటుంది, ఆవుకు గడ్డి తీసుకొచ్చేస్తుంది, ఆమె అగ్రికల్చర్ ఆ వ్యవసాయం కూడా చేస్తుంది, నువ్వు టైంకి ఇంత భోజనం చేయొచ్చు, నీ యొక్క ఏదైతే నువ్వు అనుకున్నావో ఆ ఆ సాధన అనేది కంటిన్యూ అవుతుందని ఊరోళ్ళందరూ కలిసి చెప్తారు సార్.
ఓకే. హ్మ్. ఓకే. పిల్లిని చూసుకుంటది. ఆవును చూసుకుంటది. హ్మ్. చేస్తది. సాధన కొనసాగించొచ్చు. హ్మ్.
ఊరోళ్ళందరూ కలిసి చెప్పిన తర్వాత ఇదేదో బాగానే ఉంది కదా అని మళ్ళీ సరే అంటాడు సార్ ఆయన.
ఓకే.
అవును, మ్యారేజ్ చేసుకుంటాడు సార్.
ఆ!
మ్యారేజ్ చేసుకున్న తర్వాత వన్ ఇయర్కి దాటిన తర్వాత ఆయనకు కౌల పిల్లలు పుడతారట సార్, ఇద్దరు.
ఓకే. ఓకే.
అయిన తర్వాత ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే,
హ్మ్.
ఆ కుటుంబాన్ని చూసుకోవాలి, వ్యవసాయం చేయాలి, భార్యను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. దీనిలో మొత్తం బిజీ అయిపోతాడట సార్. దాదాపు వన్ ఇయర్ దాకా విపరీతంగా బిజీ అయిపోతాడట.
హ్మ్.
క్షణం తీరిక కూడా ఉండదట సార్. లాస్ట్కి ఒక రోజు ఆయనకు అసలు ఏంది, అసలు నేను ఏం చేస్తున్నా, ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినా అని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాడు.
ఫ్లాష్ బ్యాక్‌లోకి పోయిండు మళ్ళీ.
<laughs> ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడట.
ఆ!
ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే నిజమే కదా, నాకు ఫ్యామిలీ ఉంది కదా, నాకు పిల్లలు ఉన్నారు కదా, అసలు లైఫ్ని అర్థం చేసుకుందామనే వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడికి వస్తే మళ్ళీ ఏదైతే వద్దనుకున్నానో అదంతా మళ్ళీ జనరేట్ అయింది, అసలు పొరపాటు చేసినా అని అప్పుడు గ్రహిస్తాడట సార్.
ఆ! ఓకే. అప్పుడు జ్ఞానోదయం అయింది.
జ్ఞానోదయం అవుతుందట అని ఆ గురువు చెప్పి, ఇది స్టోరీ మీ గురువుని చెప్పాలనుకున్న స్టోరీ, తన సమయం లేకుండా కొద్దిగా చెప్పి వదిలేసిండు అని చెప్పి.
హ్మ్. ఆ! ఓకే. అంటే ఆహ్, ఇప్పుడు ఆయన నిజానికి ఆ గురువు ఒక పిల్లిని ఆహ్వానించడం వలన ఇంత పొడుగయింది కథ.
ఆ, ఇంత పెద్దగా అయింది, ఇంత పెద్దగా.
అంటే ఏంటిది ఇక్కడ ఆహ్, ఓ ఓ ఏది ఆ!
అంటే మన మన లైఫ్లోకి, తన లైఫ్లోకి పిల్లి ఎట్లయితే ఎంటర్ అయిందో, క్యాట్ ఎంటర్ అయిందో, మీ లైఫ్లో కూడా మీ గురువు మీకు చెప్పాలనుకున్న ఏంటంటే, మీరు ఎవరైతే ఆయన శిష్యులు ఉన్నారో మీ లైఫ్లలో కూడా ఒక్కొక్క విషయం, ఒక దురవ దుర అలవాటు కావచ్చు, ఒక చెడు విషయం కావచ్చు, చిన్నగా ఎంటర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ డోర్ క్లోజ్ చేయండి, దాన్ని ఎంటర్ కానీయకండి అని గురువు చెప్పిన విషయం అని చెప్తాడు సార్.
హ్మ్. ఓకే. కరెక్ట్. అంటే ఇప్పుడు మనము మనం ఎక్కడ మొదలైనము? నిజానికి ఈ రోజులల్లో చాలామంది కొన్ని అలవాట్లను బాగా చిన్నగా వచ్చినటువంటి వాటిని ఎప్పుడు పట్టుకొని ఉంటున్నారు.
అంటే చిన్నగా ఎంటర్ అవుతుంది సార్. అవును. ఇప్పుడు ఇప్పుడు డ్రగ్ అడిక్ట్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా ఫస్ట్ మేము బానిసలం అవుతామని తెలిస్తే ఫస్ట్ ఎంటర్ కానియాడు సార్.
హ్మ్.
కానీ తనకు అది తెలియదు.
తెలవదు.
ఫస్ట్ ఏమైతే స్టార్టింగ్లో ఒక ఫన్ కోసం స్టార్ట్ చేస్తాడు, తర్వాత ఏమైతే సార్ ఒక అలవాటు లెక్క అవుతుంది, ఆ!
హ్మ్. ఏదో మొహమాటానికో, నో అని చెప్పలేకనో అట్లా గూడా తయారవుతారు.
నో అని చెప్పలేక చాలామంది, చాలామంది మీకెట్లా అలవాటయిందంటే ఫోర్స్ చేషిర్రు ఇట్లా, లేదంటే ఫ్రెండ్స్ ఫోర్స్ చేషిర్రనో, చుట్టాలు ఫోర్స్ చేషిర్రనో, లేదంటే కాలేజీలో ఫోర్స్ చేషిర్రనో అని అంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును.
చిన్నగా ఎంటర్ అయితది. అలవాటుగా మారుతది. అలవాటు తీవ్రతరమై ఏమైతది సార్, బానిసగా మారుతాడు.
ఓకే.
అప్పుడు లైఫ్‌లోకి ఎళ్ళిపోతలేదు.
ఓకే.
అట్లా గాకుండా వెరీ స్టార్టింగ్‌లోనే ఇది అద్దు, ఇది ఎంటర్ కానీయద్దు అని అనుకుంటే అక్కడికి ఆగిపోతది అనేది.
హ్మ్. ఓకే. ఆ! ఇక్కడ, ఇక్కడ పాయింటు ఏదైనా సరే మన జీవితంలోకి ఒకటి కొత్తగా ప్రవేశిస్తుంది అంటే ఆహ్, ఏ విషయమైనా సరే దాన్ని మనం కాస్త పరిశీలనగా చూడాలి.
సార్. హ్మ్. సార్. సార్. అవును.
ఇప్పుడు హ్మ్, అది ఆహ్, ఓ అంటే ఇప్పుడు మనము ప్రతిరోజు చేసే పనులన్నీ ఒక్కసారి మనం మననం చేసుకుంటే కూడా మనం మన సమయాన్ని ఎక్కడ పెడుతున్నాము?
సార్. హ్మ్.
దేనికోసం పెడుతున్నాము?
హ్మ్.
అసలు నిజానికి మనకు కావాల్సిందేమిటి?
అవును.
ఇప్పుడు మనము మన చుట్టూ మనకు కుటుంబం ఉంటది. మన స చెల్లెల్లో, అక్కలో వి ఇట్లాంటి అందరూ ఉంటారు. మన కుటుంబ సభ్యులుంటారు.
హ్మ్.
సమయము మనం ఇంట్లోకి వచ్చినామంటే వాళ్ళకి గూడా కొంత కేటాయించాలి.
అవును.
నువ్వు బయటికి వెళ్ళినావు అంటే బయట సరే ఎవరో బయటి వాళ్ళతోటి తిరుగుతావు. నువ్వు ఇంట్లోకి వచ్చిన తర్వాత గూడా మళ్ళీ నువ్వు అదే ఆహ్, మొబైల్‌ని చూసుకుంటూ ఉన్నావు.
అవును. అవును. హ్మ్.
దాని వలన ఏమైతాయి? మానవ సంబంధాలన్నీ చెడిపోతాయి.
చెడిపోతాయి.
లేదంటే <clears throat> నువ్వు ఏదో ఒక చిన్న అలవాటు చేసుకున్నావు.
హుహు.
ఆ అలవాటు కోసం నువ్వు ఇంటిని విడిచిపెట్టి మళ్ళా బయటికి పోతావు.
అవును.
ఇప్పుడు ఆహ్, అట్లా అంటే ఆ అలవాటును ప్రోత్సహించే వాతావరణం ఏదైతే ఉంటదో అక్కడికి మళ్ళీ వెళ్ళాలనుకుంటావు.
హ్మ్.
దాని ద్వారా ఏమైతదంటే నీ నిత్య జీవితంలో నువ్వు చేయాల్సిన పనులన్నీ పక్కన పడేసి, నువ్వు ఈ అలవాట్లకు బానిసగా మారిపోతా ఉంటావు.
హ్మ్.
ఆహ్, ఒకవైపు ఆరోగ్యము నష్టమైతుంది.
అవును.
కాలము నష్టపోతున్నావు. డబ్బును గూడా నష్టపోతున్నావు.
అవును.
ఇవన్నీ అంశాలుంటాయి గనక ఆహ్, ఒక విషయాన్ని అయితే మనకు ఇట్లాంటి విషయాలు ఎంటర్ కావడానికి కూడా కొన్ని కారణాలుంటాయి.
ఆ! సార్.
కొన్ని అసంతృప్తులుంటాయి మనిషికి.
ఓకే.
ప్రతి మనిషికి. ఆహ్, అట్లనే కొంత ఒంటరితనము, కొంత ఖాళీ సమయము ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆ!
అవును. హ్మ్. అంటే ఖాళీ సమయాన్ని గూడా మనకు ఇష్టమైన పనులో, లేదంటే ఉపయోగకరమైన పనుల దిక్కు దాన్ని డైవర్ట్ చేసుకుంటే యూజ్‌ఫుల్ కదా సార్.
యెస్. అవును. కాబట్టి ఎప్పుడైనా నీకు ఖాళీ సమయం ఉందంటే, ఈ ఖాళీ సమయాన్ని నేను దేని వైపు మలచాలే?
అవును.
ఒక క్రియేటివ్ వర్క్ ఏదైనా చేస్తానా నేను?
అవును.
బొమ్మలు వేస్తానా? లేకపోతే పుస్తకం చదువుతానా?
హ్మ్.
లేకపోతే ఇంటిలో ఇంటిలో ఉండే వాటిని కూడా మనం సర్దొచ్చు. తప్పేమి కాదు గదా!
అవును. అవును. అవును.
ఇంటిలో మన చుట్టూ ఉండే పరిసరాల్ని మనం బాగా క్లీన్‌గా, నీట్‌గా ఉంచుకున్నామనుకో, అది మనకు చాలా ప్రశాంతతనిస్తది.
అవును. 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 అవును.
అంటే ఖాళీ సమయం దొరికితే ఏమైతది అంటే, ఆ ఖాళీ సమయాన్ని ఎట్లా వినియోగించుకోవాలనో తెలవకపోతే ఇట్లాంటి అలవాట్లు ఎంటర్ అయితాయి.
తెలవకపోవడం వల్ల అంటే సరే సరైన అవగాహన లేని ఏజ్ గూడా.
అవును. అవును.
అంతే కదా సార్.
అవును.
ఆహ్, ఇదంతా కామనే ఏమున్నది అనంటే అది ఎంటర్ అయిపోతది.
హ్మ్. అదే. అయితే ఇప్పుడు ఇప్పుడేం చేస్తున్నాం మనం? ఖాళీ సమయం దొరకంగానే ఒక ఫోను తీస్తున్నాం.
హ్మ్.
ఒక్క క్షణం ఖాళీ సమయం దొరికితే ఫోను తీస్తున్నాం.
<giggles>
ఫోను తీసి దాని ద్వారా నువ్వు పొందేదేమిటి అంటే పెద్దగా ఏమీ ఉండదు.
అవును.
అది మనము ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు చూస్తాం. కానీ ఆహ్, మనం ఇంట్లో ఉన్నంత సమయంలో ఆహ్, నిజానికి కేవలము అట్లాంటి ఆహ్, అలవాట్లకు లొంగిపోకుండా మనం మంచి హ్మ్, జీవితానికి సంబంధించినటువంటి విషయాల మీద ఒక అవగాహన పెంచుకుంటే అసలు సమస్యే ఉండదు.
అవును.
కాబట్టి ఎప్పుడు కూడా మనస్సును స్థిరంగా చేసుకునే ప్రయత్నం చేయాలి.
అవును.
మనస్సు స్థిరంగా లేకపోతే ఇవన్నిటి వైపు లాగుతది మనల్ని.
అంటే ఏ పని చేస్తే ఆ పని మీద మైండు స్టేబుల్‌గుంటే ఆహ్, ఫాస్ట్ ఆ!
హ్మ్. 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 ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉండాలె.
ఆ! అవును. పనిలో ఉండాలి.
ఖాళీగా ఉండొద్దు.
ఆ ప ఆహ్, ఆ పనిలో ఉండాలి. ఆ పని కూడా ఎట్లా అంటే బాడీ ఆ!
హ్మ్. ఇష్టమైన పని.
ఇష్టమైన పని. ఇష్టమైన పనైతే ఏమైతదంటే మైండ్, బాడీ రెండు ఒకటే దాని మీద లీనియర్‌గా ఉంటది సార్.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడేమైతదంటే మనకు ఫాస్ట్ థింకింగ్స్ ఉండయి.
హ్మ్.
ఫ్యూచర్ థింకింగ్స్ ఉండయి.
యెస్.
అప్పుడున్నది ప్రెజెంట్.
హ్మ్.
అంతే కదా సార్?
ఆ! యెస్. కాబట్టి వర్తమానంలో మనకిష్టమైన పనిలో ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా మనకిష్టమైన పనిలో ఉండే ప్రయత్నం చేస్తే ఏ దురలవాట్లు మన తలుపు తీసుకొని లోపలికి రావు.
హ్మ్. హ్మ్. ఉండదు. అంటే ఏం లేదు సార్. ఈ చిన్న స్టోరీ జెన్ స్టోరీ ఏందంటే ఒక బుక్‌లో ఆహ్, కనబడింది.
హ్మ్. అది. ఓకే.
ఏం లేదు ఏదైనా ఆహ్, దీనికి మూలం ఏందంటే ఎంటర్ అయ్యే స్టేజ్‌లోనే ఆపేస్తే సమస్యకు పరిష్కారం అనేది ఉంటది.
హ్మ్. మంచిది. హ్మ్.
ఫస్టే ఇన్వైట్ చేయకపోతే అయిపోతదనేది దీని స్టోరీ.
అవును. ఓకే. మ బావుంది.
Okay sir.
హ్మ్.
మంచిది సార్.
ఓకే.